మొదటి మీటింగ్ నేను సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగులో గూగుల్ ప్రతినిధులు విశాఖపట్నానికి వస్తే వాళ్ళు నేను హోటల్లో నేను లంచ్ ఆర్గనైజ్ చేసి నేను నా కారులో ఆనాడు అక్కడికి తీసుకెళ్లి ఆ ఎక్కడైతే డేటా సెంటర్ వస్తున్నా స్థలం వాళ్ళు కూడా చూపిస్తుంది జరిగింది కరెక్ట్గా నెలలో తర్వాత నేను యూఎస్కి వెళ్ళాను మీ అందరు తెలుసు అక్కడ గూగుల్ క్లౌడ్ లీడర్షిప్ని కూడా నేను కలుస్తాం జరిగింది ఒక నెల తర్వాత అంటే నవంబర్లో గూగుల్ ప్రతినిధులు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇదే హాల్లో వాళ్ళు కూడా కలుస్తూ జరిగింది అక్కడ మేము చర్చించినప్పుడు ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలోనే చట్టాలు సవరణ కాకుండా దేశంలోనే కొన్ని చట్టాలని సవరణ తీసుకురావాలి కొన్ని అంశాలపైన క్లారిటీ కావాలని వాళ్ళు ఆనాడు కోరుతం కూడా జరిగింది అది నేను స్వయంగా అశ్విని వైష్ణవ్ గారు కలిసినప్పుడు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాను ఆయన వర్క్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా అనేకమారు కలిసారు ఈ అంశం పైన గౌరవ ప్రధానమంత్రి గారిని ఒక గూగుల్ పెట్టుబడిపైనే రెండు కలిసి డీటెయిల్స్ అన్ని గౌరవ ప్రధానమంత్రి గారితో చర్చించిన తర్వాత అక్కడ అవసరమైన స చట్టాల సరే చేశాం దాని ఒక ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి భారతదేశం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది